సభా నాయకుని కోరుతా ఉన్న ఆ రోజు మీరు ఇచ్చిన హామీలే గ్రూప్ టూ గ్రూప్ త్రీ కి పోస్టులు పెంచుతామన్నారు పెంచండి మీరు మాట్లాడితే లీగల్ సమస్య వస్తుంది అంటున్నారు గతంలో ఇదే సభలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రభుత్వంలో పోస్టులు పెంచారు సమస్య రాలేదు విభజించబడ్డ ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారు గ్రూప్ టూ లో పోస్టులు పెంచారు లీగల్ సమస్య రాలేదు మీరు ఇచ్చిన హామీ మీరు నిలబెట్టుకోండి బట్టిగారు ఇక్కడ నిలబడి గ్రూప్ వన్ కు వన్ ఈ టూ హండ్రెడ్ కు అవకాశం ఇవ్వాలని గౌరవనీయులు బట్టిగారు ఈ సభలో అడిగారు కానీ అక్కడ కూర్చోంగానే మారిపోయినట్టు కనబడతా ఉంది దానికి కూడా లీగల్ సమస్య రాదు గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు వన్ ఈజ్ టూ హండ్రెడ్ చేశారు ఎటువంటి లీగల్ సమస్య లేకుండా ఆ అవకాశం ఇవ్వడం జరిగింది బేసిజాలకు పోకుండా దయచేసి వా నిరుద్యోగులకు ఇచ్చిన మాటను నిలుపుకొని అమలు చేయాలని చెప్పి నేను మీ ద్వారా వారిని కోరుతున్నా నిరుద్యోగులకు నాలుగు వేల భృతి పోయినసారి అడిగితే బట్టి గారు ఇదే సభలో మేము అటువంటి హామీ ఇవ్వలేదని అన్నారు దయచేసి చూసుకొని ఆ నిరుద్యోగులకు భృతి ఎప్పటి నుంచి ఇస్తారో మీ బడ్జెట్లో కేటాయింపులు లేవు దాని గురించి కూడా చెప్పాలని కోరుతున్నా హైదరాబాద్లో అభివృద్ధి జరగలేదు